హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan Janam Mata. ప్రస్తుతం నేను అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి చోడవరం నియోజకవర్గంలో ఉన్నాను. గత ఎన్నికల్లో చోడవరం నియోజకవర్గం నుంచి వైసీపీకి చెందిన కరణం ధర్మశ్రీ గారు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. మరి రాబోయే 2024 ఎన్నికల్లో చోడవరం నియోజకవర్గంలో ఏ జెండా ఎగరబోతుంది, ఇక్కడి నుంచి ఎవరిని ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఎందుకు బాగోలేదంటారు? మరి రకరకాల పథకాలు ఇస్తున్నారు.
ఏంటి ఇప్పుడు ఈ పథకాలు అంటే పనికిమాల పథకాలు ఎందుకండి? శుభ్రమైన రోడ్డు లేదు, శుభ్రమైన ఇది లేదు, ఏంటి ఉపయోగం ఏముంటుంది ఇప్పుడు?
ఇస్తున్నారు.
ఏమి లేదు భయ్యా, ఎందుకు ఇచ్చిన డబ్బు అంతా తీసేసుకుంటున్నాడు, వేస్ట్, ఏ డెవలప్మెంట్ లేదు.
పిల్లల భవిష్యత్తు బాగుండాలనుకుంటే Chandrababu రావాలి, సంకనాకు పోవాలనుకుంటే Jagan రావాలి.
వాలంటీర్ ఫ్యామిలీస్కే యూజ్ ఉంది ఇది ప్రభుత్వం, అందరికీ లేదు.
అందరికీ లేదంటారా?
ఇది అంటున్నారు అది అంటున్నారు, ఏమి లేదమ్మా.
ఆయన ఇస్తున్నారు సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తున్నారు, అందులో ఇస్తున్నారు, ఇందులో తీస్తున్నారు. అదే మాకు తెలియట్లేదు అనుకుంటున్నారు కానీ అందరికీ అన్నీ తెలుసండి.
కానీ ఈయన ఏం చేస్తాడు, మూడు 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 ముక్కలు సీఎంలా మూడు రాష్ట్రాలు అంటున్నాడు, ఏదేదో అంటున్నాడు. మరి జనాలు ఎవరు నచ్చట్లేదు.
అన్నగారు నమస్కారం. ఏ నియోజకవర్గం అండి మీది?
చోడవరం
చోడవరం. చోడవరం ఎలా అభివృద్ధి చెందింది గత 5 ఏళ్లలో అంటే ఏం చెప్తారు?
డెవలప్ పరంగా అయితే ఏం లేదు. సంక్షేమ పథకాలతో డెవలప్మెంట్ అయితే లేదు. ప్రజలకు డబ్బులు వేసి ఏదో చేస్తున్నారు తప్పితే ఏదైనా రోడ్లు కానీ లేదా మరో విధంగా మరో డెవలప్మెంట్ లేదు. పేపర్ వరకే పరిమితం.
అంతే అంటారు. ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరైనా కొత్తగా ఎవరైనా అయితే బాగుంటుంది.
అంటే కొత్తగా అంటే Pawan kalyan లేకపోతే ఇంకా ఎవరన్నా అనుకుంటున్నారా?
Pawan kalyan మీద Chandrababu నాయుడు బెస్ట్. Pawan kalyan ఇవాళ మాట్లాడతాడు, రేపు ఇంకో మాట్లాడతాడు.
Chandrababu బెటర్ అంటారు.
అంతే. ఎందుకంటే స్టెబిలిటీ లేదు, ఆయనకు ఎజెండా లేదు, ఒక కాన్సెప్ట్ లేదు. అది
మరి ఇప్పుడు Jagan గారి పరిపాలన ఎందుకు నచ్చట్లేదంటే ఏం చెప్తారు?
డెవలప్మెంట్ కనపడలేదు కదా.
సంక్షేమంలో చాలా పథకాలు అవన్నీ.
ఇప్పుడు నాకుంది, నాకు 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 సుబ్బలు ఇచ్చేస్తాడు, సుఖమే ఉంది. ఇప్పుడు వెళ్తున్నాం, ఫ్యామిలీ దాడికి వెళ్ళాలి, ఆ రోడ్డు సరి లేదు, ఒక డ్రైనేజ్ ఏముందండి. ఇప్పుడు డబ్బులు ఇస్తే సరిపోద్ది ఏంటండి? మేము ప్రయాణం చేయడానికి సగా ఉండాలి, సభ ఉండాలి కదా.
అవును.
మేము ఆ జీప్ డ్రైవర్ని అండి, వెళ్తున్నాం, వానర్ వచ్చినా గేడిదా బండి అంటుండు, ఆ రోడ్లు బాగాలేదు కానీ ఏమంటాడు, అదే మేము తిట్లు కాస్తాను. అదే వానర్కి తెలుసు కానీ జాగ్రత్తగా వెళ్ళాలి కదా అంటారు. డబ్బులు వేసి సరిపోదండి జనాలకి.
మళ్ళీ ఎవరు ముఖ్యమంత్రిగా అవ్వాలని కోరుకుంటున్నారు?
మేమైతే Chandrababu నాయుడు అవ్వాలని కోరుకుంటున్నాం.
ఎందుకండి?
ఎందుకంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రెజెంట్ మాకు బాగా ఇబ్బంది కలిగించేవి రోడ్లండి. రోడ్లు ఇంతమంది నాయకులు తిరుగుతున్నారు, జనాలు తిరుగుతున్నారు, ఎక్కడ చూసినా రోడ్లు బాగోలేవు. మెయిన్ ఆ రోడ్లు ఆయన పరిపాలనలోకి వచ్చే ముందు చెప్పారు అన్నీ చేస్తామని చెప్పి అన్నారు. ఆయన కొన్ని చేస్తున్నారు, కొన్ని చెయ్యట్లేదు. అది చూస్తున్నా కూడా చేయలేదు. అంటే జనాలకు హాని కలిగించేవి కూడా ఆయన దృష్టి వరకు తీసుకొచ్చి క్లియర్ చేయలేదు ప్రాబ్లమ్స్ ఏవైనా.
చేయలేకపోతున్నారు అంటారు.
అది
ఈ సంక్షేమ పథకాలు అవి ఇస్తున్నారు కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇస్తున్నారండి, అవి ఇస్తున్నారు. ఉల్లిపాయలు టమాటాల మీద ధరలు పెంచుతున్నారు, నూనె డబ్బాల మీద ధరలు పెంచుతున్నారు, కరెంటు బిల్లులో ఎక్స్ట్రా ఛార్జీలు పెంచుతున్నారు, ఇంటి పన్ను మీద డబల్ ఇంటి పన్నులు వేస్తున్నారు, డబల్ కరెంటు ఛార్జీలు వేస్తున్నారు, డబల్ నీటి పన్నులు వేస్తున్నారు. ఎక్స్ట్రా కూడా మేము కూడా పే చేస్తున్నాం కదా. అది ఆయన ఇస్తున్నారు, సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తున్నారు, అందులో ఇస్తున్నారు, ఇందులో తీస్తున్నారు. అది మాకు తెలియట్లేదు అనుకుంటున్నారు కానీ అందరికీ అన్నీ తెలుసండి, గమనిస్తున్నారు జనాలు.
అది జనం గమనిస్తున్నారు అయితే.
అది పరిపాలన అంతేనండి.
Chandrababu గారు ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నారు అయితే మీరు.
అవ్వాలనుకుంటున్నాం.
రైట్ అండి. మీరండి? మీరు?
మేము కూడా
మీరు అంతేనా? Chandrababu గారేనా?
Chandrababu గారు రావాలనుకుంటున్నాం మేము కూడా.
ఎందుకమ్మా, ఎందుకు?
ఆయన వస్తే అందరినీ ఒకేలా చూసేవారు. ఆ డ్వాక్రా డబ్బులు ఉన్నాయంటే అప్పు తీసుకున్న వాళ్ళకే కాకుండా అందరికీ పసుపు కుంకాల డబ్బుల కింద వేసేవారు. కానీ ఇప్పుడు అప్పు తీసుకున్నారు, ఎందుకంటే ఉన్నవాడికే పట్టుకెళ్ళి ఉన్నవాడు పెట్టినట్టు వచ్చిందనమాట. లేని వాళ్ళకంటూ ఒక రూపాయి అందట్లేదు, లేని వాళ్ళకి లేదు, ఉన్న వాళ్ళకే. ఇప్పుడు రైతు భూమి ఉందనుకో రైతు భరోసా పడుతున్నాయి. ఆ భూమి ఉన్న వాళ్ళకి 18 సంవత్సరాలు ఉంటే 45 సంవత్సరాలు ఉంటే 18,000 వాళ్ళకే పడుతున్నాయి.
45 సంవత్సరాలు.
అన్నీ భూమి ఉన్న వాళ్ళకే పడుతున్నాయి. అది భూమి లేని వాళ్ళకి, పిల్లలు ఎవరు లేని వాళ్ళకి, కొడుకులు కూతురు లేని వాళ్ళకి, వాళ్ళకి 45 సంవత్సరాలకి ఎక్కువ ఉండొచ్చు, కానీ వాళ్ళకి రూపాయి చెందట్లేదు. డ్వాక్రాలో లేకపోవచ్చు, 60 సంవత్సరాలు అయితే డ్వాక్రా ఇవ్వట్లేదు, వాళ్ళకి రూపాయి చెందట్లేదు. మరి పేద సాధలు చూడవలసింది ఎవరు? అప్పుడు ప్రభుత్వమే కదా.
ప్రభుత్వమే చూడాలి. అవును.
అప్పుడు Chandrababu నాయుడు అయిందనుకో అందరికీ పసుపు కుంకాలంటే చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అనుకుంటే పసుపు కుంకాల డబ్బులు అందరికీ వేసే చెందేలాగా వేసేవాడు. కానీ ఇప్పుడు లోన్ తీసుకొని అప్పు తీసుకున్న వాళ్ళకి చెందుతున్నాయి, అది వేస్టే కదా.
అవును.
మరి అందుకే ఆ Chandrababu నాయుడు కావాలని కోరుకుంటున్నాం మేమైతే. అతను వచ్చిందనుకో అందరినీ ఒకలాగే చూసేవాడు.
Chandrababu నాయుడు గారు మళ్ళీ వస్తే మాకు బాగుంటుంది అనుకుంటున్నామండి.
Chandrababu గారు ఎందుకండి
ఆయనే మాకు ఇది గత కింద 5 సంవత్సరాలు ఆయన చేశారు కదా ఫస్ట్, ఆయనే బాగా చేశారండి మాకు. ఈయన వచ్చిన తర్వాత పదవి మాకు బాగోలేదు, బాగోలేదు.
బాగోలేదంటారు Jagan గారు వచ్చిన తర్వాత?
Jagan గారు వచ్చాక మాకు బాగోలేదండి. ఆయనే కావాలండి మాకు.
ఏ Jagan గారు మరి ఈ పథకాలు ఏవన్నీ ఇస్తున్నారు, నవరత్నాల పథకాలు అంటున్నారు, ఇంటింటికి గ్రామ వాలంటీరు వస్తున్నారు, మరి వాటితో సాటిస్ఫై అవ్వట్లేదు అంటారా, లేకపోతే అవి అంత బెటర్ కాదంటారా?
అవన్నీ బెటర్ కాదండి. అవన్నీ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మాకు ఇంతకుముందు ఎలాగైతే కిలో బియ్యం ₹2 ఇచ్చారో అలాగైతే చాలు. ఈ రోడ్లు నీట్గా ఉంటే మాకు చాలు.
ఏమంటే రోడ్లు లేవా మీ నియోజకవర్గంలో?
రోడ్లు లేవండి, మొత్తం ఈ పాడేరు వెళ్ళేదాకా కూడా మొత్తం రోడ్డు అంతా పోయిందండి. ఇటు సైడ్ అనకాపల్లి వెళ్ళేదాకా రోడ్డు పోయిందండి. ఇటు సైడ్ వైజాగ్ రోడ్డు పోయిందండి. మొత్తం మండలం మొత్తం అంతా పోయిందండి. రోడ్డు ఏ రోడ్డు కూడా బాగోలేదండి. కొత్తకోట, నర్సీపట్నం, రాయకద్ద మండలం కూడా పోయిందండి.
మరి మీ ఎమ్మెల్యే గారు ఏం పట్టించుకోవట్లేదు అంటారా?
మా ఎమ్మెల్యే గారు ఏం రోడ్లు అయితే పట్టించుకోలేదండి. ఒకవేళ వాళ్ళు రావాలి అనుకుంటే రేపు వస్తున్నారు అనగా రాత్రి రాత్రి రోడ్డు బుగ్గది కప్పేసి మొత్తం వేస్తున్నారండి.
గతంలో రాజు గారు ఎమ్మెల్యేగా పనిచేశారు కదా ఇక్కడ, ఆయన పనితీరు ఎలా ఉండేది?
అవునండి. ఆయన చాలా బాగా చేశారండి. ఆయన పరిపాలన అయితే, రాజుగారి పరిపాలన అయితే బాగుందండి. ఆయన ఒకవేళ మాకు అప్పుడు తుఫాను వచ్చినప్పుడు కానీ ఏమైనా మనకి ఇలాంటప్పుడు ఇంటింటికి ఆయిల్ ప్యాకెట్లు, కాయగూరలు సప్లై చేయడం ఇలాంటివన్నీ చేశారండి రాజుగారు కూడా. ఇంటింటికి రాజుగారు మల్లాడి గారు ఉన్నప్పుడు వాళ్ళ పరిపాలన బాగుందండి.
తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మాకు మంచిదండి. కేఎస్ఎన్ రాజు గారు కానీ, తర్వాత మా ప్రెసిడెంట్ గారు బండి సీని గారు కానీ, తర్వాత మల్లినాయుడు గారు కానీ, ఇలాగే ఎవరు వచ్చినా బాగానే ఉంటుందండి.
కేఎస్ఎన్ రాజు గారు గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా చేసినట్టున్నారు. ఎలా ఉండేది ఆయన హయాంలో ఎలా ఉండేది?
చేశారండి. ఆయన ప్రభుత్వం అంతా ఆయనదంతా చిన్నది కూలి ప్రభుత్వం అండి. ఇంకా ఏదైనా కొంచెం ఆయన ప్రభుత్వం అయితే మాకు చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా మాకు అందుబాటులో ఆయన ఉంటారండి. అది
ఇప్పుడున్న ఈయన కరణం ధర్మశ్రీ గారి పనితీరు
ఆయన కూడా బాగానే ఉంటుంది. కానీ ఏదైనా ఒకసారి ప్రభుత్వం మారితే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు.
పైన మార్చాలనుకుంటున్నారు.
అది అంతేగాని వేరే రకంగా ఏం కాదు, ఆయన ఏం చేయలేదని ఈయన ఏం చేశారని కాదు. చిన్న ప్రభుత్వం మారితే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు.
మరి అంటే నవరత్నాల పథకాలు ఇస్తున్నారు, జనం సాటిస్ఫై అవ్వట్లేదా లేకపోతే ఏంటి?
అవుతున్నారండి. అయినా సరే కొంతమందికి నచ్చితే కొంతమంది నచ్చవు కదండి. అది.
అన్ని డెవలప్మెంట్ ఉంటాయి, రోడ్లు అట్టి బాగుంటాయి, అన్నిట్లు కుర్రోళ్ళు అందరికీ కాలేజీలు అన్నీ బాగుంటాయి, ఇబ్బంది లేకుండా ఉంటుంది, అంతా బాగుంటుంది. యూత్కి కాదు ఎవరికైనా.
మరి ఇప్పుడు Jagan గారి టైంలో కూడా బాగా డెవలప్ చేస్తున్నామని చెప్తున్నారు.
ఏమి లేదు భయ్యా, ఎందుకు ఇచ్చిన డబ్బు అంతా తీసేసుకుంటున్నాడు, వేస్ట్, ఏ డెవలప్మెంట్ లేదు. హ్యాపీగా ఉంటారు Chandrababu నాయుడు వస్తే, అన్ని డెవలప్ అవుతాయి, ఉద్యోగాలు వస్తాయి, యూత్కి చదువుకుంటారు అందరూ, బాగుంటుంది.
ఏ చాలా ఉద్యోగాలు తెస్తున్నాను మీ అనకాపల్లి, అదే మీ మంత్రిగా IT మంత్రి అనకాపల్లి ఎమ్మెల్యే గారు.
ఏంటి అస్సలు వేస్ట్, ఏమీ తేలేదు, రోడ్స్ అన్నీ బాగోలేదు అసలు, ఏమీ బాగోలేదు.
ఇటు పక్క మంత్రి ఉన్నారు, మీకు ఇటు పక్కన ఒక మంత్రి ఉన్నారు.
ఆ మంత్రి ఇటువైపు కనిపించాడు
ఇటు ఒక మంత్రి ఉప ముఖ్యమంత్రి, అటేమో IT మంత్రి.
రాడు. ఒకసారి ఈ రోడ్డు చూడండి మీరు వెళ్ళిపోయి, అస్సలు బాగోలేదు, అస్సలు బాగోదు.
అది మేము వచ్చాము ఇప్పుడు ఈ రోడ్లో.
తెలుగుదేశం వస్తే హ్యాపీగా అందరికీ బాగుంటుంది, అన్ని విధాలా బాగుంటుంది. యూత్కి రోడ్లు అసలు బాగాలేదు, వెహికల్స్ అన్నీ పాడైపోతున్నాయి, ఎవరికైనా ఒకటే కదా, ఏ వెహికల్స్ కూడా అన్ని వెహికల్స్ పాడైపోతున్నాయి చూడండి. Chandrababu నాయుడు వస్తే సూపర్గా ఉంటుంది, Jagan వస్తే మాత్రం
మరి ఈ వైసీపీ ప్రభుత్వంలో నవరత్నాల పథకాలు ఇస్తున్నారు, వాటి వల్ల ఏం జనానికి మేలు జరగట్లేదంటారా?
ఏం జరుగుతున్నాయి, తాగేసి పడిపోతున్నారు షాపుల దగ్గర.
తాగేసి పడిపోతున్నారంటారా?
ఇస్తా కొంతమందికి అందట్లేదు, 100 మందిలో 30 మందికి అందగా వస్తాయి, ఎవరికే రావట్లేదు, అస్సలు ఏమీ బాగాలేదు.
అడుగుతాను పెద్ద మాట.
Chandrababu నాయుడు వస్తే సూపర్ డెవలప్మెంట్ అవ్వాలి. ఇప్పుడు Jagan వచ్చినా Chandrababu నాయుడు వచ్చినా Chandrababu నాయుడు సూపర్ అన్ని విధాలు. ఇప్పుడు నేను నా పిల్లలు చదువుకుంటారు, ఏ ఉద్యోగాలు అంటే రాకపోతే ఏంటి పరిస్థితి, అది అస్సలు బాగోదు.
సచివాలయం పెట్టారు, వాలంటీర్లు పెట్టారు, వాలంటీర్ ఫ్యామిలీలు బాగుపడుతున్నాయి.
అవునమ్మా, అవును.
First of all voluntary families ఏవైతే ఉన్నాయో వాళ్ళే బాగుపడుతున్నారు.
అంటే వాలంటరీ ఫ్యామిలీసా లేకపోతే వాలంటరీకి అప్పచెప్పిన ఫ్యామిలీసా?
వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇదే, వాళ్ళవే అదంతా ఇదంతా అంబక్కే వాలంటరీ అనడం అదంతా వాలంటరీ ఫ్యామిలీస్కే యూజ్ ఉంది ఇది ప్రభుత్వం, అందరికీ లేదు.
ఓహో, అంతే, అందరికీ లేదంటారా?
అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళకి అన్ని పథకాలు వస్తున్నాయి.
తర్వాత అంతే, ఉన్న వాళ్ళు తీసేస్తున్నారు, నచ్చని వాళ్ళవి కోటా కార్డులు క్యాన్సిల్ చేసేస్తున్నారు.
మరి అర్హత ఉంటే అవన్నీ కుదరదు కదా అని మా అంటారు, చెప్తున్నారు.
అంత అంబక్కే ఇది అంటున్నారు అదే అంటున్నారు, ఏమి లేదమ్మా, లేదు, మారాలి, ప్రభుత్వం మారాలి.
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు పెద్దమ్మ?
ఎవరు వస్తుంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వస్తే మంచిది.
అదే కొత్త ప్రభుత్వం Chandrababu గారా లేకపోతే Pawan kalyan?
చంద్రబాబే సామర్థ్యం అయితే చంద్రబాబే.
సామర్థ్యం ఉందంటారా Chandrababu గారికి?
మన హుదూద్కి చేశారంటే ఆయన కాబట్టి ఇప్పుడు ఎవరు చేస్తారు? అదే.
ముఖ్యమంత్రి గారు అంటే మళ్ళీ Chandrababu నాయుడు రావాలండి.
Chandrababu గారు ఎందుకు పెద్దయ్య?
దేనికి ఏ విషయంలో సరే కానీ వైఎస్ఆర్ Jagan పరిపాలన చూసాం, 5 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా దాని మీద మందు గురించి వాటి పక్కన పెట్టండి, పరిపాలన విధానం బాగోలేదు.
ఎందుకు బాగాలేదంటారు? మరి రకరకాల పథకాలు ఇస్తున్నారు.
ఏంటి ఇప్పుడు ఈ పథకాలు అంటే పనికిమాల పథకాలు ఎందుకండి? శుభ్రమైన రోడ్డు లేదు, శుభ్రమైన ఇది లేదు, ఏటి ఉపయోగం ఏముంటుంది ఇప్పుడు?
మరి వైజాగ్ రాజధాని చేస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా బాగా అభివృద్ధి చెందుతుందేమో.
వైజాగ్ రాజధాని ఇంకెవరండి, ఇంక అవ్వలేని దానికి ఎందుకు
అవదంటారా? మరి పరిపాలనా రాజధాని, మెయిన్ రాజధాని ఇదే చేస్తున్నారు కదా పెద్ద.
ఇంకా అవ్వని దానికి ఎందుకండి? ఇంక 3 నెలలు ఉంది పరిపాలనకి ఎందుకు అనవసరం, వేస్ట్.
Chandrababu వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
Chandrababu వస్తారు మళ్ళీ.
ఈసారి చోడవరం నియోజకవర్గంలో ఏ జెండా రపరపలాడబోతుంది?
ఈ సంవత్సరం చోడవరం నియోజకవర్గం అయితే ఓన్లీ Tdp ఇక్కడ.
Tdp బాబా. స్వామి, ఎవరు నెక్స్ట్ ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు స్వామి?
Chandrababu నాయుడు గారు అయితే బాగుంటుంది,
Chandrababu గారు. ఎందుకు స్వామి?
ఆ డెవలప్మెంట్ చేస్తారు.
ఏ Jagan గారు కూడా చేయట్లేదా మరి?
నెక్స్ట్
Jagan గారు చాలా డెవలప్మెంట్ చేస్తున్నారని చెప్తున్నారు.
ఇప్పుడు వచ్చి ఆయన గెలిచిన దగ్గర నుంచి ఎటువంటి ఉద్యోగాలు లేవు, డెవలప్మెంట్ లేదు. అసలు ఏ చూడవారు ఒకసారి రోడ్లు చూడండి ఎలా ఏ విధంగా ఉన్నాయో. అసలు కాన్స్టిట్యున్సీ కానీ ఎక్కడ ఏం బాగోలేదు, ఎటువంటి డెవలప్మెంట్ లేదు. కుర్రోళ్ళందరూ చెడు అలవాట్లకు ఉద్యోగాలు లేకపోవడం వల్ల చెడు అలవాట్లకి లోన్ అయిపోయారు అందరూ.
మరి ఇప్పుడు మీ వైజాగ్ని రాజధాని చేయడం వల్ల ఈ ప్రాంతం అంతా డెవలప్ అయ్యి ఉద్యోగాలు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది కదా మీకు దగ్గరలోనే, మరి హ్యాపీగా లేరా?
ఎందుకు అమరావతి అలాగే రాజధాని ఉంది కదా, డెవలప్ చేయొచ్చు కదా. ఇంకెందుకు ఎక్కడ ప్లేస్ లేని దగ్గరికి వచ్చి ఇక్కడ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం మాకే వద్దు, అవసరం లేదు.
అంటే మీకు దగ్గరగా ఉన్నా కూడా మీరు మాకేం అవసరం లేదంటారు మీరు. Jagan గారిని చూస్తున్నారు, Pawan kalyan గారు కూడా నేను వస్తే ఇలా డెవలప్ చేస్తానని ఆయనే చెప్తున్నారు. ముగ్గురులో ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
Pawan kalyan
Pawan kalyan గారు. ఎందుకండి?
కొంచెం అంటే కుర్రాడు కదా, కొంచెం నాలెడ్జ్ ఉంటుంది, ఆలోచిస్తాడు. యూత్ కోసం కొంచెం మైండ్లో ఏంటంటే రాను జాలు జాబులు రావాలని ఏవాలన్నా కొంచెం ప్లస్ ప్రజెంట్ అవినీతి లేని నాయకుడు కదా,
అవినీతి మరకలేని నాయకుడు.
ఇప్పుడు ఇద్దరని చూస్తారు, ఒకసారి ఏం చూసేస్తే ఏటైపోద్ది
చూడాలనుకుంటున్నారు.
ఉంటున్నారు.
ఈసారి ఇక్కడ ఎలా ఉండబోతుంది మీ చోడవరం నియోజకవర్గంలో ఏ పార్టీ జెండా ఎగరబోతుంది?
పొత్తులో ఇంకా అయితే తెలుగుదేశం లేదు Janasena, ఇంకెవరు ఇచ్చిన పక్క.
ఇద్దరులో ఎవరికి ఇచ్చినా గెలుస్తారా? గత ప్రభుత్వం ఎలా ఉందనుకుంటున్నారు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం?
ప్రజెంట్ డబ్బులు పంచుతున్నారు కానీ అభివృద్ధి లేదు కదా. రోడ్లు వేయాలని చూస్తున్నారు ప్రజలు, కొంచెం రోడ్ల మీద బుర్ర పెడితే ఏదో ఉంటుంది.
అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా, సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకి ఎలాంటి మేలు జరగట్లేదంటారా?
ప్రజలకి డబ్బు పంచడం వల్ల ప్రయోజనం ఏముందండి, సోమరిపోతులు అవుతున్నారు. అదేదో పని ఇచ్చి ఉపాధి ఇచ్చాడు అనుకోండి, ఉపాధి అదే పని చేసుకుని కదా డబ్బులు సంపాదిస్తాడు.
ఇండస్ట్రీ లేదు, ఎక్కడ వస్తుందో అక్కడే ఉండిపోయింది. అలా
Pawan kalyan గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారా? అయ్యే పరిస్థితి ఉందనుకుంటున్నారా ఇప్పుడు? అంటే పొత్తులో భాగంగా ఏమైనా అవకాశం ఇస్తారని ఆశిస్తున్నారా?
అనుకుంటున్నాను, ఉన్నదని అనుకుంటున్నా. అయితే 2.5 year, 2.5 year
కనీసం కొంతకాలమైనా ఇస్తారని అనుకుంటున్నారు.
ఒకసారి సీఎం పీట మీద కూర్చొని దిగేస్తే చాలు, అయిపోయినట్టు.
ఈ చోడవరం నియోజకవర్గంలో కులాల వారీగా ఓట్లు వేసే పరిస్థితి ఉంటుందా ఇక్కడ ఎక్కువగా?
ఉంది. కాపు, వెల్మ సామాజిక వర్గాలు, అంతే.
కాపు, కప్పుల వెలమ
ఆ రెండు సామాజిక వర్గం క్యాండిడేట్లు అయితేనే ఇక్కడ గెలుస్తారు. రాజుగారు కూడా బాగానే ఉందిలేండి మరి చేస్తాను.
Tdp ఆయన గతంలో 2 సార్లు చేశారా? అప్పుడు పరిపాలన ఎలా ఉండేది?
పర్వాలేదండి, కష్టమైన సుఖమైన సరే ఆయన మనకి మ్యాక్సిమం అందుబాటులో అనేది ఉండాలి. పర్సన్ ఎమ్మెల్యే అనేది అందుబాటులో ఉంటే మీ కష్టసుఖాలు చెప్పుకుంటారు కదా.
మరి కరణం ధర్మశ్రీ గారు అలా అందుబాటులో ఉండే వ్యక్తి అంటారా కాదంటారు?
అంటే ఉంటారు, కాకపోతే లోకల్ కాదు కదా, ఆయన బయట నుంచి రావడం వల్ల ఒక్కోసారి కార్యకర్తలకు కొంచెం డిసప్పాయింట్ అంతే.
ఓకే,
సీఎం Chandrababu నాయుడు గారు అయితే బాగుంటుంది.
Chandrababu గారే ఏమన్నా Jagan గారు ఉన్నప్పుడు బాగానే ఉన్నట్టుంది కదా, మొత్తం అభివృద్ధి అది చెందుతుంది, మరి రకరకాల పథకాలు ఇస్తున్నారు.
బాగుందని ఎవరి నోటి అంటే విన్నారా మీరు? లేదు కదా.
కొంతమంది చెప్తున్నారులేండి, అంటే Jagan ఇచ్చినట్టు పథకాలు ఎవరు ఇవ్వట్లేదు అని కొంతమంది చెప్తున్నారు.
పథకాలు ఎవరు ఇవ్వట్లేదు, ఇచ్చిన పథకాలు కూడా ఎవరు అప్రిషియేట్ చేయట్లేదు, డెవలప్మెంట్ లేదు. మీరే చూస్తున్నారు రోడ్లు, వడ్డాది బంతినే చూశారు. ఇప్పుడు వచ్చి తుఫాను పోయి 3 రోజులు అవుతుంది, దాన్ని సైడ్ కలవర్ట్ కట్టారు, దాన్ని రిపేర్ చేయలేదు, కట్టింది పోయింది. ఎక్కడ ఉందో డెవలప్ అని ఎవరు అనలేదు, పథకాలు ఎవరు ఇవ్వమని అడగలేదు, ఇచ్చింది కూడా అప్రిషియేట్ చేయట్లేదు.
ఈసారి ఎవరు వస్తే, అంటే Chandrababu గారు వస్తే ఈ పరిస్థితులన్నీ మారుతాయి?
వస్తేనే బాగుంటుంది. అనుభవజ్ఞుడు, మేధావి, మంచి విద్యావేత్త, అన్ని తెలిసిన వ్యక్తి, IT రంగాన్ని డెవలప్ చేశాడు. హైదరాబాద్ లాగే అమరావతిని కూడా డెవలప్ చేద్దాం అనుకున్నాడు. కానీ ఈయన ఏం చేస్తాడు, మూడు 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 ముక్కలు సీఎంలా మూడు రాష్ట్రాలు అంటున్నాడు, ఏదో అంటున్నాడు. మన జనాలు ఎవరు నచ్చట్లేదు, పరిపాలన బాగాలేదు.
నచ్చట్లేదు, ఇక్కడ మీ చోడవరంలో ఎలా ఉండబోతుంది 2024లో? ఏ పార్టీ జెండా ఎగరబోతుంది?
పక్కాగా Tdp, Janasena Tdp కలిసి Tdp వస్తుంది పక్కాగా.
జగనే.
Jagan గారే. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి పనితీరు ఎలా ఉందనుకుంటున్నారు Jagan గారు?
బాగుంది, కానీ ఆటో వాళ్ళకి 10,000 వేయడం కరెక్ట్ కాదు. అలాగే 40 సంవత్సరాలకి 18,500 కరెక్ట్ కాదు. ఈ రోడ్లు లేక ఎన్నో కష్టాలు పడుతున్నాం, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఇది అది మా అతను అర్థం చేసుకోవడం మేము అనుకుంటున్నాం.
అర్థం చేసుకోవాలనుకుంటున్నారు, కానీ ఆయనే ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నారు.
అవ్వాలి.
ఎందుకంటే ఏం చెప్తారు?
చేసే పని ప్రతిదీ కూడా బాగుంది,
మిగతా విషయాలు అన్నీ బాగానే ఉన్నాయి.
ఈ రోడ్లు ఒకటే ఇబ్బంది, వేరే ఇబ్బంది ఏం లేదు. ఇబ్బంది అనేది మాకు ఎక్కడా పర్లేదు. రైతన్నడికి డబ్బు పడుతుంది, రైతన్నడు ఈరోజు బోర్డు పోయింది, పోవడం వల్ల వేయడం వల్ల మంచిదే. అమ్మఒడి వేస్తుండే అది కరెక్టే. కానీ 45 సంవత్సరాలకి 18,500 ఎందుకని కష్టపడలేరు వాళ్ళు.
అవన్నీ కొన్ని కొన్ని అనవసరమైన పథకాలు తీసేసి రోడ్లు అంటే వేసుకుంటే బెటర్ అంటారు.
ఆటోవాడు అది ఇంకా ఆటో వాడికి అనేది కూడా కరెక్టే. ఆటో వాడికి వేసే పని కష్టపడిపోవడం కదా, కష్టపడితే రూపాయి వస్తుంది. ఇప్పుడు సోమరిపోని చేయాలి. ఇప్పుడు 10,000 వేసాడు అనుకోండి, తాగాలనిపిస్తుంది, బయటికి వెళ్ళాలనిపిస్తుంది, అంతే కదా.
అవునండి.
అది
ఇక్కడ చోడవరంలో ఏ పార్టీ గెలిచే ఛాన్స్ కనిపిస్తుంది 2024లో?
మాకు మాత్రం తెలుగుదేశం అండి. మేము పక్క వైఎస్ఆర్, కానీ ఇక్కడ తెలుగుదేశం గెలిచింది.
తెలుగుదేశం. ఇక్కడ తెలుగుదేశం గెలుస్తుంది. ఎందుకంటారు?
ఇక్కడ అభివృద్ధి లేదండి. ఎమ్మెల్యే ఎప్పుడో నెలకోసారి కనపడతారు, 2 నెలకోసారి కనపడతారు. ఎవరికి కనపడతారండి? ఎందుకు? ఎమ్మెల్యే అని పేరు ఏది చేసేది?
టీవీలో కనబడతారు కదా మీ కరణం ధర్మశ్రీ గారు.
మా కర్ణం ధర్మశ్రీ, నా ఇంటి పేరు కర్ణం ధర్మశ్రీ, కర్ణమే నా ఇంటి పేరు ఒకటే, ఇద్దరు ఒకే ఇంటి పేరు.
ఓహో!
ఎందుకు కనపడి అభివృద్ధి చేస్తే
ఇక్కడికైతే రారు, టీవీలో కనబడతారు అంతేనంటారా?
అంతే, ఇంకెక్కడ ఇబ్బంది.
రాబోయే ఎన్నికల్లోనే ఎవరైనా పర్లేదు, కానీ ఇప్పుడు పథకాలు పెట్టేది జగన్మోహన్ రెడ్డి.
ఆ!
కాకపోతే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే Chandrababu నాయుడు గారు రావాలని మా కోరిక.
హ్మ్. హ్మ్.
ఆయన వస్తే కొద్దిగా రాష్ట్ర అభివృద్ధి అవుతుంది.
హ్మ్.
నెక్స్ట్ పిల్లలకి జాబులు రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
నెక్స్ట్ ఆటోలు అండి, రోడ్లు బాగా విపరీతంగా పోయి ఉన్నాయండి.
హ్మ్.
ఆ రోడ్లు పోయినందువల్ల మాకు బాగా ఇబ్బంది పడవలసి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అనకాపల్లి వెళ్ళేసరికి గంట పడుతుంది. 150 రూపాయలు ఆయిలే కాలుతుందండి.
హ్మ్.
ఎక్కిది 7 టికెట్లు 8 టికెట్లు ఎక్కుతున్నాయి. మాకు బాగా ఇబ్బందిగా ఉంది.
హ్మ్. హ్మ్.
అదండి. ఇంకా అది
మరి ఇప్పుడున్న Jagan గారి ప్రభుత్వంలో అభివృద్ధి ఏం లేదంటారు? అభివృద్ధి కానీ కొంత సంక్షేమం ఇస్తున్నారు కదా! అవుతున్నానండి.
అభివృద్ధి చేశారండి, కొద్ది చేశారు, కానీ పూర్తిగా డెవలప్మెంట్ అయితే అంత లేదు.
ఆ! ఏం లేదంటారు. హ్మ్.
చేశారు, ఎంతో కొంత సాయం చేశారు పేదవాళ్ళకి.
సంక్షేమ పథకాలు,
సంక్షేమాలు బాగానే అంతే, పేదవాళ్ళకి బాగానే అవకాశం కుదిరింది. కానీ అభివృద్ధి లేదు.
వాహనమిత్ర.
మెయిన్ రాష్ట్రం అభివృద్ధి కావాలా, అభివృద్ధి లేదు.
హ్మ్. అవును. పథకాలన్నీ రేట్లు
పథకాలు ఇచ్చారు, పథకాలు ఇచ్చినందువల్ల ఓకే, కానీ రేట్లు విపరీతంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. రేట్లయితే
ఆ రేట్లు బాగా విపరీతంగా ఉన్నాయి.
ఆ!
ఒక కందిపప్పు విషయం తీసుకుంటే ఇవాళ 190 రూపాయలు అంతే.
హ్మ్.
ఎవరు కొనుక్కు ఆధారాలు ఎవరైనా కొనుక్కు తినగలవండి? 190 రూపాయలు అంతే.
హ్మ్.
ఏదో 80-90 అంతే పర్లేదు, ఎవరైనా చూడండి. అలాంటిది 190 రూపాయలు ఎవరు కొనుక్కు తింటారండి కందిపప్పు అని?
హ్మ్.
పంచదార ఈరోజు అప్పుడు 35, 30 ఉండేది, ఇప్పుడు ఈరోజు 45 రూపాయలు కేజీ పంచదార.
హ్మ్.
ఎవరు కొనుక్కు తింటారండి? ప్రతి ఒక్కరికి ఎంతో కొంత ఇంట్లోనూ ఏ టీ అనో లేకపోతే ఏ స్వీట్లు చేసుకోవాలో ఏదో అవకాశం ఉంటుంది.
హ్మ్.
కానీ అంత రేటు ఎవరికో చేయలేకపోతాను.
హ్మ్. హ్మ్.
ఈ Jagan గారికి పరిపాలన చేత కాదండి.
హ్మ్.
ఈయనకి డబ్బులు దోసుకోవడం తప్ప ఎలా విద్యార్థులకు ఏం చేయాలి, భవిష్యత్తులో ఫ్యూచర్లో ఏదైతే బాగుంటుంది, ఏ ఇండస్ట్రీలో వస్తే బాగుంటుంది అని ఇవేమీ ఈయనకేం తెలియదండి.
హ్మ్. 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 హ్మ్.
ఈయనకి ఎలా దోసుకోవాలి, ఎలా దాచుకోవాలి తెలుసు తప్ప ఎలా గ్రోత్ ఎలా సంపాదించాలనేది ఈయనకైతే తెలియదు.
హ్మ్.
అది ఈయన వేస్ట్ అండి.
హ్మ్.
పిల్లల భవిష్యత్తు బాగుండాలనుకుంటే Chandrababu రావాలి, సంకనాకు పోవాలనుకుంటే Jagan రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే
ఎందుకంటారంటే మీరు 3 రాజధానుల్లో ఒక రాజధాని మెయిన్ రాజధాని వైజాగ్ అంటున్నారు. మరి విశాఖని మెయిన్ రాజధానిగా చేస్తే మీ ప్రాంతం ఏమి డెవలప్ అవ్వదనుకుంటున్నారా?
నాకు ఒకటే ఫ్యామిలీ, 3 ఫ్యామిలీలు కాదు.
హ్మ్. హ్మ్.
నేను 3 ఫ్యామిలీ మెయింటైన్ చేయాలా, ఒక ఫ్యామిలీ మెయింటైన్ చేయాలా?
హ్మ్.
మూడు రాజధానులు అనుకోండి, 3 ఫ్యామిలీ మెయింటైన్ చేయాలి.
హ్మ్.
ఒకటే రాజధాని అనుకో, ఒకటే ఫ్యామిలీ మెయింటైన్ చేయాలి.
అంటే రాజధానికో ఫ్యామిలీ పెడతారా?
అంతే కదా, అంతే కదా. మరి
ఆ!
అవసరం లేదంటారు.
ఒకటి ఉంటే మీకు అందం, మూడు ఉంటే దేనికండి? ముందు ఒకటి కట్టమానండి, అది బాగున్న తర్వాత అప్పుడు మిగతా డెవలప్ చేయమనండి. మేము కాదనట్లు. మూడు కాదు, జిల్లాకు రాజధాని పెట్టిన ఇబ్బంది లేదు. ముందు మనకంటూ రాజధాని చెప్పుకోవాలి కదా మనం.
ఒకటి ఏదైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
సెంటర్ పాయింట్ ఏది ఉంది ఇప్పుడు? అటు నెల్లూరుకైనా, ఇటు విశాఖపట్నంకైనా, ఇటు చిత్తూరుకైనా సెంటర్ పాయింట్ ఏది ఉంది? సెంటర్ పాయింట్ అంటే ఎవరికి ఇబ్బంది ఉండదు. ఎక్కడో నా వైజాగే, నా స్వార్థమే, కానీ చివరి కదా, వాళ్ళకి ఇబ్బంది కదా. అదంటే నాకు 8 అవర్స్ జర్నీ.
మీరు కూడా హ్యాపీగా లేరు ఒకవేళ వైజాగ్ రాజధాని అయినా మీ ఈ ప్రాంతం
అందరి గురించి ఆలోచిస్తున్నాం కదా, నా ఒక్కరి గురించి కాదు కదా, అందరి గురించి కదా. అందరూ సెంటర్ పాయింట్ కాబట్టి నైట్ సాయంత్రం బయలుదేరి 8 అవర్స్ డ్యూటీ, ఎవరికైనా 8 అవర్స్ జర్నీ, ఎవరికైనా ట్రైన్ ఎక్కితే అవును కదా. మాకంటే మా స్వార్థం కాదు కదా, అందరికీ ఉండాలి అది. ఏ రూపాయి తీసుకోకుండా రాజధాని కోసం 33 ఎకరాలు ఇచ్చారంటే, 33,000 ఎకరాలు ఎక్కిచ్చారంటే ఎందుకు ఇచ్చారు? గవర్నమెంట్ ఏదో డెవలప్ చేస్తుంది, మనం అందరం బాగుంటాం కదండి కదా. కానీ అది వేస్ట్ కదా, అదంతా వేస్ట్ అయిపోయినట్టే కదా.
మరి ఇక్కడ మీ కరణం ధర్మశ్రీ గారు డెవలప్మెంట్ ఏం లేదంటారా ఇక్కడ?
ఆయనకు ఉందండి డెవలప్మెంట్, మిగతా వాళ్ళకి ఉండాలి కదా, జనాలకు ఉండాలి. ఆయనకి డెవలప్మెంట్ ఉంది, మాకు లేదు కదా.
ముందు డెవలప్మెంట్ కావాలి.
ఆ డెవలప్మెంట్ Tdp తోనే వస్తుంటారు.
Tdp అంటే కొద్దిగా ఆయన ఒక విధంగా ఆయనకు తెలుసు, అంటే జనాలు పెట్టపని డెవలప్మెంట్ అనేది కొద్ది విధంగా ఆయనకు తెలుసు. సీనియరు అందరి దగ్గర దగ్గర కంటిన్యూ 4-5 సార్లు కంటిన్యూ ఉన్నాడు, 2 సార్లు సీఎం చేసినాడు.
2024లో చోడవరంలో ఏ పార్టీ గెలిచే ఛాన్స్ కనిపిస్తుంది ఎక్కువగా మీ చోడవరం?
ఏది అనేది అంత కన్ఫర్మేషన్ అయితే లేదు.
అంటే ఇప్పుడు Tdp Janasena రెండు కలిసి ఉన్నాయి, Ysrcp సింగిల్గా వస్తుంది. ఇప్పుడు
దేనికైనా కట్టి కట్టియే పోటాపోటీ, ఎవరిది కూడా గెలుపు అనేది పక్క కాదు,
పోటాపోటీ ఉంటుంది. అంత ఈజీ అయితే కాదంటారు, టఫ్ అయితే ఉంటుంది అంటారు.
కాదు, టఫ్ ఫైటే. జనాలు ఎవరేముందో నా ఒపీనియన్ చెప్తాను, టఫ్ ఫైటే,
అదే అదే. అంటే Tdp Janasena కలిసినా కూడా టఫ్ అయితే ఉంటుంది.
టఫ్ ఫైటే, టఫ్ ఫైటే. ఒకవేళ కలకొని సింగిల్గా ఇస్తే fight one side plus point అవ్వచ్చు, కానీ Tdp కి కలిస్తే మాత్రం టఫ్ ఫైటే, మైనస్.
కొంచెం మైనస్ అంటారా దానికి? ఏ విషయంలో మైనస్ అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు నేను ఉన్నానండి, ఒక పార్టీలు తిరుగుతున్నాను జనరల్గాన, నేను ఏదో ఆశించో అంత అంత ఖర్చు పెట్టుకుంటాను, నాకు వస్తాను నేను చూస్తాను, వేరే ఆయన ఏం చేస్తే ఆయన చూస్తాను. అప్పుడేమవుతుంది, ఇద్దరు తన్నులాడుకోవడం వల్ల కొంత చీలిపోద్ది.
అవును.
చీలిపోవడం అనేది స్టెబిలిటీగా ఒక పార్టీ ఉన్నవాడికి ఆడికి ప్లస్ పాయింట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే స్టెబిలిటీ ఉండదంటే బయట బాగా మాట్లాడు ఉన్నా సార్ మీతో నా ఇట్లా కగిలించుకోండి, సుఖమే ఉంది, లోపల నేను చేసే పని నేను చేస్తాను గ్రౌండ్ వర్క్, అది పక్కా వ్యక్తి వాడికి ప్లస్ పాయింట్.
అవునవును.
ఇందులో అలిగిన వాళ్ళు ఉంటారు, ఇందులో అలిగిన ఉంటారు, అలాగని ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్లో ఉన్న అలిగిన వాళ్ళు ఉంటారు. కానీ ఏదైనా వాళ్ళు సింగిల్గా ఉండిపోతారు. ఇప్పుడు ఇద్దరు అవడం వల్ల ఏమవుతుందంటే ఎవరెవరికి మధ్యలో ఉంటుంది, ఆడికేస్తే ఈడికెట్లా ఎవరోడికేస్తే అంటే జనాలు డిస్టర్బ్ అయిపోతారు
అవును. కొంత అసంతృప్తి అనేది ఉంటుంది, దానివల్ల దెబ్బతింటారు.
ఉంటారు. ఆల్రెడీ కేసీఆర్ 2 సార్లు చూశారు, ఈయన ఒకసారి చూస్తారు. ఇప్పుడు ఏమైనా పొరపాటున Janasena సింగిల్గా ఇచ్చారనుకోండి, అప్పుడు ఏమైంది, ఆడికి ఇచ్చారు నన్ను పక్కన పడిచి వీడు ఏదో అడుగుతాడు,
కేఎస్ఎన్ రాజు గారికి కోపం వస్తుంది.
కామన్ అండి, ఎవరైనా ఇప్పుడు నేను ఉన్నాండి, ఒక ఓనర్ దగ్గర పనిచేస్తాను కంటిన్యూనా, ఆయన ఏదో మాట్లాడి ఇంకో దగ్గరికి వెళ్ళాను అనుకోండి, ఇక్కడ ఉండే రెస్పెక్ట్ ఆ కొత్త దగ్గర ఉండదు. కొత్త ఎన్ని రోజులు ఇస్తాను నాకు, నన్ను బాగా వాడుకున్న వారికి ఇస్తాను.
అవును.
తర్వాత ఏంటంటే మళ్ళీ పాతోడే మంచివాడు అవుతాడు నాకు. ఎందుకంటే అక్కడికి చిన్న తేడా వచ్చింది అనుకోండి, అందుకని నేను ఆ ఓనర్ మానిపించాడు అంట. ఈ పరిస్థితి కూడా అదే.
రైట్.
నేను నాలుగు ఒక పంచాయతీ ప్రెసిడెంట్ చేశాను, మండలం చేశాను, ఇప్పుడు 2 సార్లు ఎమ్మెల్యే చేశాను. నన్ను కానీ ఆడికిచ్చాడు, ఈయన అలాగే సైలెంట్ ఉండిపోతాడు, ఏం చేయడు. సుఖం ఏందండి అప్పుడు కలిసి తిరుగుతారు కానీ ఏం చేయరు.
రైట్.
ప్రజలంటే వీళ్ళిద్దరు కాలేదు ఎవడోడికి వేసుకుందాం అన్నాడు కాన్సెప్ట్. కాబట్టి ఫైట్ అయితే టఫ్ ఫైటే.
ఇది అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి చోడవరం నియోజకవర్గం జనం మాట. ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన నియోజకవర్గాల్లోనూ ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్ యూన్ టు ఆదాన్.